Hi friends, welcome to local boy linga. ఈరోజు వచ్చేసి మళ్ళీ మా ఛాలెంజ్ అయితే మీకు తెలుసు కదా, మనోనికి కొన్ని ఊర్ల పేరు అడుగుదాం అన్నట్టుగా ఇవాళ అయితే అనుకుంటున్నాను. మనోనికి అడిగే ఊరి పేరు ఏంటంటే, ఊరు పేరు వచ్చేసి మాయల మడవ. చెప్పు.
మాయమొడ్డ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మాయమొడ్డ ఏందిరా, మంచి పేర్లు అడుగు నువ్వు.
నేను ఊరి పేరు అడుగుతున్నాను, నా ఇజ్జత్ తీయకు.
మరి గట్లా చెప్తానే రా, మాయమొడ్డ అని వస్తుంది.
మాయల మడ మాయల మడవ.
మా లేదు, మా ఇయ్యమొడ్డ.
నరాలు కట్ అయిపోతున్నాయి. ఇటువంటి క్వశ్చన్లు అయితే అడగను రా నేను. ఇప్పుడు మామూలుగా సిటీస్లో ఉన్న కొన్ని పేర్లు అడుగుతా.
నాడు
మియాపూర్.
మియాపూర్. ఏం పేరు?
ఏమన్నా నువ్వేమన్నావు?
నేను మళ్ళీ చెప్పు నాకు.
మియాపూర్.
మీతలపూరు.
సార్ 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 ఏంటి సార్ అది?
మియాపూర్ ఏందిరా?
మిద్దలపూరు.
మియాపూర్
మిద్ద మీ మిద్దలపూరు.
ఇది. సరే, ఇప్పుడు నేను అడిగే ఇంకొక మన సిటీలోనే ఉండే సిటీలో ఉండే పేర్లు అవి. ఇప్పుడు నేను ఇంకొక సిటీ పేరు అయితే అడుగుతున్నాను, మాదాపూర్.
మాదా రావట్లేదు
రావట్లేదురా, మాదాపూర్ చెప్పు.
రావట్లే. మాయగురు
ఘట్న.
మీ అయ్య గుర్రం ఏందిరా? ఇప్పుడు రే నా మంచిగా నేర్చుకో. మాదాపూర్
మాయగోర్.
మాయాగూర్ ఏందో. హైటెక్ సిటీ చెప్పురా.
హైదరాబాద్.
భాష అంతక్క అంటుంటే బానే ఉంటుంది, వింటుంటేనే ఒకలాగుంటుంది.
ఆదిలాబాద్ హైటెక్ సిటీరా.
అవును, మళ్ళా హైదరాబాదు.
హైటెక్ సిటీ హైదరాబాద్లో ఉన్నది హైటెక్ సిటీ. ఆదిలాబాద్ ఒక డిస్టిక్.
లేదు,
హైటెక్ హైటెక్ సిటీ అని పలుకు, నేను చెప్పేది నువ్వు పలుకు.
హైటు
హైటు కాదురా, హైటెక్ సిటీ.
I
high టేక్ హైటెక్ హైటెక్ టేక్ చెట్టు కాదురా నాయన, హైటెక్ సిటీ.
అంతే. టే టేకు టేకు హైటెక్ I take.
ఇలా మనతో కాదు ఫ్రెండ్, ఇది మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయండి. మన గుండుగాన్ని అయితే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే వీడు చాలా చాలా అమాయకుడిలా కనిపించే రాక్షసాక్షుడు వీడు, కాట్రాజ్ కాట్రాజ్ వీడు. ఇవాళ పెట్రోల్కి పైసలు లేదని వచ్చిన మనిషి ఇతను ఒకడు. ఇది ఫ్రెండ్స్ మా వీడియోని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనోనికి ఇంకా కొన్ని కొన్ని వర్డ్స్ అయితే నేర్పిద్దాం.